కన్యా రాశి వారికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి ఈ మాసంలో వీరికి ఏంది అంటే లగ్నాతు అంటే కన్యలోనే కేతు ఉండడం జరిగింది. లగ్నాతు కేతు ఉండడం వలన వీరికి ఒక కాలసర్ప దోషము అనేటువంటిది ఏర్పడడం జరిగింది. ఇక్కడ గమనించండి. మరి కన్యా రాశిలోకి చూసుకున్నట్టయితే వ్యాపారంలో నిమగ్నమైనటువంటి స్థానికులు జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఎందుకు అంటే 7వ ఇంటి అధిపతి బృహస్పతి మీ వ్యాపారానికి అనుకూలంగా లేదు అని చెప్పి చెప్పవచ్చును. ఆకస్మిక సంఘటనలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. 8వ ఇంట్లో ఉండడం వలన 8 ఏమిటంటే మనకు కష్టంగా చెప్పుకోవడం జరుగుతుంది కనుక వ్యాపారానికి సంబంధించింది కానీ ఉద్యోగానికి సంబంధించింది కానీ మార్పులు చేర్పులు మాత్రం కనబడుతూ ఉన్నాయి. ఈ నెల ప్రారంభం విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు మరియు బుధుడు వీరికి 5వ ఇంటిలో కలిసి బుధాదిత్య రాజ్యాన్ని ప్రసాదించేటువంటి పరిస్థితి ఉంది. చాలా అద్భుతం, ఇది గమనించుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే ఇది మీ ప్రసంగంలో మాధుర్యాన్ని, తెలివిని మరియు అంటే రాజకీయంలో ఉండేటువంటి వారికి కన్యారాశి వారికి సూపర్ అని చెప్పి చెప్పవచ్చును. దీనివల్ల మీరు అద్భుతమైనటువంటి వాక్చాతుర్యము, అదేవిధంగా మంచి న్యాక్ ఏర్పరచుకునేటువంటి పరిస్థితి. ఈ నెల మొత్తము 6వ ఇంట్లో శని ఉండడం వలన పోటీ పరీక్షలు ఎవరైతే రాస్తున్నారో ఎలాంటి పోటీ పరీక్షలైనా కూడా చాలా అద్భుతంగా ఉంటాయి వీరి ఫలితాలు అని చెప్పి చెప్పవచ్చును. విజయాన్ని పొందుతారు ఖచ్చితంగా కూడా. ఇంకను చూసుకున్నట్టయితే కళాశాలలో చదువుతున్నటువంటి వారికి క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎంపిక అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కుటుంబ జీవితానికి వచ్చినట్టయితే ఈ నెల 50-50 ఛాన్సెస్ బాగున్నాయి. ఈ నెల ప్రారంభంలో కుజుడు మరియు శుక్రుడు వీరికి 6వ ఇంటిలో 4వ ఇంటిలో అధిపతి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. 4వ, 2వ ఇల్లు మరియు 12వ ఇంటిపై పూర్తిగా కూడా దృష్టి పెడుతూ ఉన్నారు. అంటే ఈ యొక్క మనకు బృహస్పతి వారు, అదేవిధంగా కుజుడు కావచ్చును. వీరి దృష్టి అంటే మనకు కుజునికి కానీ శనికి కానీ గురువుకు కానీ ఎక్స్ట్రా లుక్స్ ఉంటవి. ఆ లుక్స్ మూలకంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే శనికి 3వ స్థానం, 7వ స్థానము, 10వ స్థానం, గురువుకు 5వ స్థానం, 9వ స్థానం, కుజునికి ఉంటున్నటువంటి స్థానం నుంచి 4వ స్థానం, 8వ స్థానం, అదేవిధంగా 7వ స్థానం, ఇట్లా ఈ యొక్క చూపు మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. మరి 12వ ఇంటిపై పూర్తిగా కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. కనుక కాస్త హెల్త్ రిలేటెడ్ ఖర్చు కానీ, హాస్పిటలైజ్డ్ ఖర్చు కానీ, అదేవిధంగా విదేశీ ప్రయాణం చేసేటువంటి వారికి అనుకూలంగా ఉందని చెప్పి చెప్పవచ్చును. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే ఈ యొక్క సూర్యుడు బుధ గ్రహాలు ఉనికి మీ కోల్పోయేటువంటి, రిపీట్ ఒకసారి. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే ఐదవ ఇంట్లో శుక్రుని కదలిక మరియు ఐదవ ఇంట్లో కుజుని కదలిక వలన మీ యొక్క కుటుంబంలో చక్కటి వాతావరణం ఉండేటువంటి పరిస్థితి. సంతానం కాని వారికి ఇది సరైనటువంటి సమయము. ఆరోగ్యము సంబంధించి చక్కగానే ఉంటుంది. మరి శని ఆరవ ఇంట్లో ఉండడం వలన చాలా అంటే చాలా సూపర్. ఆరవ ఇల్లు అంటే శత్రుస్థానము. అన్ని రకాలుగా కూడా కన్యారాశి వారికి ఒక ఉద్యోగంలో మార్పులు మాత్రమే గోచరిస్తూ ఉన్నాయి. చదువుకునేటువంటి విద్యార్థులకు మాత్రము ఈ యొక్క కన్యారాశి వారికి చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చును. ఇంకను వీరికి కాస్త దీర్ఘ సంబంధిత వ్యాధులు రావడం కానీ కాస్త పెను సంచలనాలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది ఈ యొక్క కన్యారాశి వారికి. కనుక వీరు ఖచ్చితంగా కూడా గురువారము లేదా మంగళవారము దేవాలయానికి వెళ్ళి చక్కగా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గురువారం ఏమో మనకు గురు సంబంధిత స్తోత్రాలు చదువుకోవడం కానీ గురువుకు ప్రదక్షిణలు చేయడం కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి.